అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.
ప్రైజ్ the lord అండి. దేవుని నామ శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట లేవీయకాండము ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చూసుకున్నట్లయితే, బలిపీఠము పైన నిత్యము మండవలసిన అగ్ని గురించి. మరి ఆ అగ్ని ఆరిపోకూడదు. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నారు, వారు ఏమేమైతే అర్పింపవలసిన వాటిని గూర్చి చెప్తూ ఉదయము సాయంత్రము గొర్రె పిల్లలను ద్రాక్షారసమును అర్పించాలి అని చెప్పారు. మరి దహన బలులను మరి సమాధాన బలులను కూడా అర్పించేవారు. అయితే నిత్యము మండే ఆ అగ్ని ఆరిపోవడానికి గల కారణాలు ఏంటి అంటే, యోబు గ్రంథము పద్దెనిమిది ఐదో వచనంలో చూసుకున్నట్లు భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్ని ప్రకాశించదు. మరి నువ్వు భక్తిహీనుల్లాగా ఉంటే నీ మార్గము ఏమైపోతుందంటే గాఢాంధకారము అని సామెతలు నాలుగు పంతొమ్మిదిలో వాక్యానుసారంగా మనం తెలుసుకుంటాము. మరి సామెతలు పదమూడు తొమ్మిదిలో చూసుకున్నట్లయితే నీతిమంతుల వెలుగు తేజరిల్లును. చూసారండి, ఇప్పుడు ప్రకాశిస్తా ఉంటదట, తేజరిల్లుతదంట. భక్తిహీనుల దీపము ఆరిపోవును. ఎప్పుడైతే మన జీవితం భక్తిహీనంగా ఉంటదో, ఎప్పుడైతే మన జీవితము మరి ఆరిపోయే స్థితిలో ఉంటదో అది ఆరిపోతుందంటండి. We have to choose our life. మరి సామెతలు ఇరవై ఇరవైలో చూసుకున్నట్లయితే ఫ్యామిలీకి మరి తల్లి తండ్రికి మనం ఏం చేయాలంటే సన్మానించాలి. ఒకవేళ అది ఇవ్వకపోతే ఏమైపోతుంది, మన జీవితము ఆరిపోయే అవకాశం ఉంది. వాక్యానుసారంగా ఏముందంటే తల్లిని తండ్రిని సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. కాబట్టి ఎప్పుడైతే మనము తల్లిని తండ్రిని మనం సన్మానిస్తామో మన జీవితము ప్రకాశిస్తుంది, మన జీవితము వెలుగుమయంగా మారుతుంది. So we have to value our parents. సామెతలు ఇరవై ఆరు ఇరవైలో చూసుకున్నట్లయితే కట్టెలు మన జీవితానికి సాదృశ్యం అండి. ప్రార్థనా జీవితానికి సాదృశ్యము, వాక్యానుసారమైన జీవితానికి అది సాదృశ్యముగా ఉంది. మరి ఆ కట్టెలే ఎండిపోతే కనుక మన జీవితానికి ఇంకా ఏం వాల్యూ ఉంది? మరి బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకల గురించి మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదు ఎనిమిదిలో చూసుకున్నట్లయితే వారు ప్రిపేర్డ్గా లేరండి. అంటే వారి దీపాలు ఉన్నాయి కానీ అందులో నూనె లేదంట. కాబట్టి మన జీవితాలు ఈరోజు ఎలాగున్నాయి? మరి నూనె ఫుల్గా ఉందా? నూనె లేకుండా మన జీవితాలు మారిపోయినాయా? ఈరోజు మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. భక్తిహీనుల జీవితంలో మనం జాగ్రత్తగా లేకుంటే అది ఆరిపోయే అవకాశం ఉంది.
అలాగే మనం చూసుకున్నట్లయితే మరి ఈ అగ్ని నిత్యము మండాలి అంటే గనక, ఈ నిత్యము మరి ఈ అగ్ని వెలిగించబడాలి అనుకుంటే గనక మరి నీవు నేను మన జీవితాల్లో మనం ఏం చేయాలి మనం తెలుసుకుందాం. ప్రభు సహాయం తీసుకోవాలి. ఆయన వెలిగించేవాడు, ఆయన మన జీవితాల్ని వెలిగించేవాడు అని కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో మనము చూసుకుంటాం. నా దీపమును వెలిగించువాడవు, నా చీకటిని వెలుగుగా చేయును. చూసారండి, నా దీపంను వెలిగించువాడు ఆయనే అని చీకటి బ్రతుకుల్లో ఉన్న మన జీవితాల్ని వెలుగుమయంగా మార్చగల దేవుడని మనం ఎప్పుడైతే నమ్ముతామో మన మన కట్టెలు ఏమైతే అంట ఆరిపోకుండా ఉంటాయి. మరి మొదటి యోహాను ఒకటి ఏడులో చూసుకున్నట్లయితే మనము ఆయనతో కూడా నడవగలిగితే మన జీవితాలు వెలుగుమయంగా ఉంటాయి, మన కట్టెలు ఆరిపోకుండా ఉంటాయి, మన ప్రార్థనా జీవితము ఆగిపోకుండా ఉంటది. ఆగిపోక సాగిపోయే కృప మీకు కావాలి అనుకుంటే కనుక దేవుడి చేయి పట్టుకొని మనము ముందుకు సాగాలి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, యేసు రక్తం అంట ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుందండి. మన బ్రతికే పాపపు బ్రతుకు కాబట్టి మన జీవితాల్ని వెలుగుమయంగా చేయడానికి, మన జీవితాలు వెలిగించడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చారు. మరి మనం ఇంకొకటి చూసుకున్నట్లయితే మొదటి పేతురు రెండు తొమ్మిదిలో చూసుకున్నట్లు మనలను చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచిన దేవుని గుణాతిశయములు ఏం చేయాలండి? మనము ప్రచారము చేయాలండి. ఆయన గుణాతిశయములు, ఆయన గుణగణాల గురించి మనం చెప్పాలి. మన జీవితంలో ఏం మేళ్లు చేశారో, మనం ఏమైతే ఆశీర్వాదాలు మనం పొందుకున్నామో దేవుని గుణగణాలను మనము లోకమంతా మనము ప్రచారము చేయాలి. ఎప్పుడైతే నువ్వు ప్రచారము చేస్తావో నీ కట్టెలు ఆరిపోకుండా నీ జీవితము నిత్యము వెలుగుమయంగా మారుతుంది. మరి ఆఖరిగా మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం మనం చూసుకున్నట్లయితే మనము వెలుగునందు విశ్వాసం ఉంచాలి. చూసారండి, అసలు ఆ విశ్వాసం అనేది మనకి ఫస్ట్ ఉంటే గనక ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్యక్రియలు మనము చూడగలుగుతున్నాము. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు మరి నీ జీవితము ఆరిపోయే స్థితిలో ఉందా? మరి నీ జీవితము ఈ రోజు మరి నాశనకరమైన దాంట్లో ఉందా? మరి నీ జీవితము ఈ రోజు మండే కట్టల్లాంటి ఉన్నాయా? మరి మనం ఈ రోజు మనము మరి నిర్ణయించుకోవాలి. వెలుగుచున్న మనము ఇతరులను కూడా ఏం చేయాలి? వెలిగించాలి, కానీ ఆర్పివేయకూడదు. బ్రతికి ఉండగా ఆయన కొరకు మనం మండకపోతే, వెలిగించబడకపోతే ఒక దినాన్న నిత్య అగ్నిలో మనము మండాల్సి వస్తుందేమో. నా సహోదరి సహోదరుడా, జాగ్రత్త పడదామా? ప్రార్థిద్దామండి. స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభా.
అవునైనా ప్రభా, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు ప్రభా మీరు కట్టడలు నేర్పించారు నాయనా ప్రభా. నాయనా, ఆ కట్టలు ఆరిపోకుండా ఉండాలంటే మా జీవితాల్లో ప్రభా ఏమి కావాలో మీరు మాకు నేర్పించిన దేవుడవు నాయనా ప్రభా. ఎస్ లార్డ్, విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా మా జీవితాలు ప్రభా మండే హృదయాలు మాకు దయచేయమని అడుగుతున్నాం. నిత్యము మా దీపం ఆరిపోకుండా ప్రభా నాయనా మీరు మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.